అందరికీ నమస్కారం. ఈ నెల తొమ్మిది అంటే ఆగస్టు తొమ్మిదిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదివాసీలకు ఉన్న హక్కులు, చట్టాలు, అలాగే వారి యొక్క సాంప్రదాయాలకు సంబంధించిన సమగ్రమైన విశ్లేషణ అందించాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియో వివరాలకు కనుక మనం వెళ్ళినట్లయితే, చుట్టూ దట్టమైన అరణ్యం, కొండ కోనల మధ్య ఆవాసం, సాంప్రదాయాలు, కట్టుబాట్లతో జీవితం, విలక్షణమైన ఆహార్యం, గొప్ప ఐక్యత, అడవితల్లి ఒడిలో నిత్యం ఒదిగే సాగే పయనం, ఇలాంటి ప్రత్యేక జీవనశైలి ఆదివాసీలకే సొంతం. పచ్చని ప్రకృతి ఒడిలో తరతరాలుగా జీవనం సాగిస్తున్న అడవి బిడ్డలే ఆదివాసీలు. ప్రపంచవ్యాప్తంగా తొంభై దేశాల్లో ముప్పై ఏడు కోట్ల మంది ఆదివాసీలు నివసిస్తున్నారని గణాంకాలు చెబుతున్నాయి. ప్రపంచ జనాభాలో ఐదు శాతం ఆదివాసీలు ఏడు వేల భాషల్లో మాట్లాడుతున్నారు. ఐదు వేల భిన్న సంస్కృతులు కలిగి ఉన్నారు. మన దేశం కనుక తీసుకున్నట్లయితే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎనిమిది పాయింట్ ఆరు శాతం ఆదివాసీలు ఉన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిషా, రాజస్థాన్ తదితర రాష్ట్రాల్లో జీవనం సాగిస్తున్నారు. బ్రతుకు పోరాటంలో ఆరితేరిన వారు ఆదివాసీలు. వారు నివసించే ప్రాంతాలు ఒకప్పుడు పుష్కలమైన సహజ వనరులతో కలకల్లాడుతుండేవి. నేడు అవి దోపిడీకి గురవుతున్నాయి. అతి పురాతన సనాతన తెగలు అంతరించిపోతున్నాయి. సాటి మానవులుగా అనేక దేశాల్లో వారికి తగిన గుర్తింపు, రక్షణ లేదు. ఆయా దేశాలలో కనీసపు చట్టాలు కూడా లేవు. ఫలితంగా వారు మానవులుగా జీవించడానికి పోరాడవలసిన పరిస్థితి ఏర్పడింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ సనాతన ప్రజలను కాపాడవలసిన బాధ్యత అందరిపై ఉంది. ప్రతి దేశం కొత్త చట్టాలు రూపొందించడం, వాటిని అమలు చేయడం, తద్వారా జీవించే హక్కుతో సహా ఆధునిక మానవుడి గల అన్ని హక్కులను వారికి ఇవ్వవలసి ఉంది. దీన్ని ఆధారంగా చేసుకొని పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ ఇరవై మూడున ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ నలభై తొమ్మిది బై రెండు వందల పద్నాలుగు తీర్మానంలో పేర్కొంది. ఈ మేరకు ప్రతి దేశం దశాబ్ద కాలం పాటు ఆదివాసీ తెగలను గుర్తించి వారిని చట్టపరిధిలోకి తీసుకురావాలి. ముఖ్యంగా ఆదివాసీ తెగలను మానవులుగా గుర్తించడం, వారి జీవన పరిస్థితులను మెరుగుపరచడం, వారి నివాస ప్రాంతాల్లో సహజ వనరులన్నింటినీ వారే సమిష్టిగా వినియోగించుకునే చట్టాలు చేయాల్సి ఉంది. ప్రణాళికలో భాగంగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు వివిధ రూపాల్లో ప్రచార కార్యక్రమాలు, అధ్యయనాలు చేయాల్సి ఉంది. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదిహేను వరకు ఆదివాసీ తెగల అస్తిత్వం తగిన హోదా కల్పించాల్సి ఉంది. పై తీర్మానంపై నూట నలభై ఎనిమిది దేశాలు సంతకాలు చేసిన కొంతమేరకు అమలు చేసిన దేశాలు కేవలం అరవై మాత్రమే. ఆ అరవైలో భారతదేశం లేకపోవడం గర్హనీయం. మన దేశంలో ఇప్పటికీ అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని ప్రభుత్వాలు చిత్తశుద్ధితో జరపడం లేదు, ప్రచారానికే పరిమితం అవుతున్నాయి. ఎన్జిఓలు చేసే కార్యకలాపాలు కొన్ని రాష్ట్రాలకు కేవలం ఆర్థిక తోడ్పాటు మాత్రమే ప్రభుత్వాలు అందిస్తున్నాయి. మన దేశంలో సుమారు ఆరు వందల ఆదివాసీ తెగలు గుర్తించబడ్డాయి. భారత రాజ్యాంగం వీరికి చట్టపరమైన రక్షణ కల్పించి ఐదవ ఆరవ షెడ్యూల్గా ప్రాంతీయ పరిమిత స్వయం పాలనా హక్కును ఇవ్వబడింది. ఆచరణకు వీలుగా పీసా చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరులో చేయబడింది. అయినప్పటికీ ఇప్పటి వరకు పూర్తి స్థాయి స్వయం పాలనా హక్కులైతే ఇవ్వలేదని మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులోనే ప్రత్యేక షెడ్యూల్ జిల్లా చట్టాన్ని చేశారు. పంతొమ్మిది వందల పదిహేడులో ఆదివాసీ తెగల నివాస ప్రాంతాలలో ఉమ్మడి భూమి హక్కును ఇచ్చారు. వాటిని భారత రాజ్యాంగం ఐదవ ఆరవ షెడ్యూల్లో పొందుపరిచారు. అనేక పోరాటాల అనంతరం ఆదివాసీ తెగలు అటవీ భూములపై హక్కులు కల్పిస్తూ రెండు వేల ఆరులో యూపీఏ వన్ పాలనా కాలంలో అటవీ హక్కుల చట్టం వచ్చింది. దీని ప్రకారం అటవీ భూములపై ఆధారపడి జీవిస్తున్న ప్రతి గిరిజన కుటుంబానికి పది ఎకరాల వరకు పట్టా ఇవ్వచ్చు. వారిపై గల కేసులను ఎత్తివేయాలి. తెలుగు రాష్ట్రాల్లో దీన్ని అమల్లో అరకొరక జరిగింది. మన రాష్ట్రంలో ఒకటి బై డెబ్బై చట్టం అమల్లోకి ఉంది. ఈ ప్రకారం గిరిజన సాంప్రదాయక భూములను గిరిజన తెగలకే దక్కాలి. గిరిజనేతరులకు షెడ్యూల్ భూమిపై ఎటువంటి హక్కు లేదు. అయినప్పటికీ షెడ్యూల్డ్ ప్రాంతంలో యాభై శాతంకు పైగా సాంప్రదాయక గిరిజన భూములు గిరిజనేతరులు ఆక్రమించుకున్నట్టుగా మనం గమనించవచ్చు. చాలా గ్రామాలకు నేటి వరకు సరైన రోడ్డు సదుపాయం కూడా లేదు. వైద్య సదుపాయాలైతే చెప్పనక్కర్లేదు. ఏదైనా రోగం వస్తే డోలీ మోతలే దిక్కులవుతున్నాయి. మార్గమధ్యలో తనువు చాలిస్తున్న ఘటనలు కోకొల్లలు. చిన్నారులు చదువుకునేందుకు కిలోమీటర్ల దూరం పొలాల గట్లపైన కొండ కోనల్లో వెంబడి నడిచి వెళ్లాల్సిన పరిస్థితి నేటికి కూడా ఉంది. అలాగే ఆదివాసీలు సేకరించి పండించే అటవీ ఉత్పత్తులకు సరైన ధర లభించడం లేదు. అంతర్జాతీయ ఖ్యాతి గడించిన అరకు కాఫీ గింజలను పండిస్తున్న వారికి సరైన ప్రోత్సాహం కూడా అందట్లేదు. గిట్టుబాటు ధర దక్కపోవడంతో ఏజెన్సీలో దళారీల రాజ్యం నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఇది ప్రస్తుత ఆదివాసీల పరిస్థితులు. పాలకపక్షం మేధావులు ఈ విషయంలో దృష్టి సారించి ఆదివాసీలకు మెరుగైన వైద్య సౌకర్యాలు, విద్య, రవాణా సౌకర్యాలు కల్పన ఈ కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పాలకపక్షాలు లాంఛనంగా ఆదివాసీ దినోత్సవాలు జరపడం కన్నా సరైన సౌకర్యాలు కల్పించడంలో శ్రద్ధ వహిస్తే ఎంతైనా మంచిదని నా అభిప్రాయం. ఇది ఆదివాసీ దినోత్సవం సంబంధించిన సంక్షిప్త సమాచారం. మరిన్ని కొత్త విషయాలతో మరో వీడియోలో కలుస్తాను. Thank you one and all. Me Shyam.